సార్వత్రిక ఎన్నికల నేపథ్యంలో ముఖ్యమంత్రి జగన్మోహన్రెడ్డి అన్ని వర్గాల ప్రజలకు మరింత లబ్ధి చేకూరే విధంగా మేనిఫెస్టోను విడుదల చేశారని, దీని ద్వారా సంక్షేమం మరింత అభివృద్ధిగా అందుతుందని ఎమ్మెల్యే మేకపాటి విక్రమ్రెడ్డి అన్నారు. నెల్లూరు జిల్లా చేజర్ల మండలం తిమ్మాయిపాలెం, ఉలవపల్లి, పుట్టుపల్లి, ఓబులాయపల్లి, కొండలరాయుడు కండ్రిగ, పాతపాడు గ్రామాల్లో ఆయన ముమ్మరంగా ఎన్నికల ప్రచారం నిర్వహించారు. ఆయా గ్రామాల్లో ప్రతి ఇంటికి వెళ్లి మే 13న జరిగే సార్వత్రిక ఎన్నికల్లో ఫ్యాన్ గుర్తుకు ఓటు వేసి సంక్షేమ ప్రభుత్వాన్ని ఆశీర్వదించాలని ఆయన ప్రజలను కోరారు. 5 ఏళ్లలో ప్రభుత్వం ప్రజలకు చేసిన మంచిని వివరించారు. ఈ సందర్భంగా ప్రచార రథంపై నుండి ప్రజలనుద్దేశించి ఎమ్మెల్యే మేకపాటి మాట్లాడుతూ అబద్దపు హామీలతో ప్రజలను మోసం చేసేందుకు సిద్ధమైన ప్రతిపక్ష నేత చంద్రబాబు నాయుడును నమ్మవద్దని అన్నారు. సీఎం జగన్మోహన్రెడ్డితోనే రాష్ట్రంలో అభివృద్ధి, సంక్షేమం కొనసాగింపు సాధ్యమవుతుందని వివరించారు. మే 13న జరిగే ఎన్నికల్లో కూడా మళ్లీ ఫ్యాన్ గుర్తుకు ఎంపీ, ఎమ్మెల్యే 2 ఓట్లు వేసి తనను గెలిపించి వైఎస్సార్సీపీకి భారీ విజయం అందించాలని కోరారు.
ఈ 5 సంవత్సరాల్లో దాదాపు 2 సంవత్సరాలు కరోనా వచ్చినా కానీ, అంటే ఓన్లీ 3 సంవత్సరాలు, 3 సంవత్సరాలు సరిగ్గా ఆ రాష్ట్రానికి కానీ ఆదాయం వచ్చిన తర్వాత ఈరోజు మన ఆంధ్రప్రదేశ్ పొజిషన్ జీడిపి గ్రోత్లో దేశంలో నంబర్ 4th స్థానం, అగ్రికల్చరల్ గ్రోత్లో నంబర్ 2 స్థానం, is of doing బిజినెస్లో కానీ ఇన్వెస్ట్మెంట్ టర్న్ అరౌండ్ రేషియోలో కానీ నంబర్ 1లో. అంటే ఈ 3 సంవత్సరాల్లోనే మన దేశాన్ని ఎంతో వెనకబడింది, దాన్ని ఇప్పుడు దాకా ముందు దాకా తీసుకుంది. దానికి వెనకాల ఆయన ఆలోచించినట్టు పథకాలు కానీ, రిఫార్మ్స్ కానీ, ఎడ్యుకేషన్లో కానీ, అగ్రికల్చరల్లో కానీ, వీళ్ళన్నింటిలో రిఫార్మ్స్ తీసుకొస్తూ హెల్త్ కేర్లో కూడా రిఫార్మ్ తీసుకొచ్చి ఈరోజు ఆంధ్రప్రదేశ్ని ఈ స్థాయికి తీసుకొచ్చారు. వచ్చే 5 సంవత్సరాలు కూడా 4 నుంచి నంబర్ 1 స్థానాన్ని తీసుకోవడానికి ఈ పెట్టిన రిఫార్మ్స్ అని ముందుకు తీసుకుపోయేటట్టు, కొనసాగేటట్టు చర్యలు తీసుకొని, ఇంకా కొన్ని అయితే అమ్మఒడి కానీ, చేయూత కానీ 18,000 నుంచి 30,000 దాకా చేసి, ఈ విధంగా స్కిల్ డెవలప్మెంట్ కూడా ఎక్కువగా ఇంపార్టెన్స్ ఇస్తూ మన యువత అందరికీ ఆ స్పెసిఫిక్ ఏర్పడేటట్టు వాళ్ళకి జాబ్లు పోయే ముందర కరెక్ట్గా ట్రైనింగ్ ఇచ్చి వాళ్ళందరినీ సిద్ధంగా చేసి వచ్చే జాబ్ మార్కెట్లోకి రెడీ చేసేటట్టు స్కిల్ డెవలప్మెంట్ సెంటర్స్ పెట్టినందుకు ఆయనకి నిజంగా చాలా ధన్యవాదాలు చెప్పాలి. నేను భావిస్తున్నాను రాబోయే రోజుల్లో మాత్రం ఈ వచ్చే 5 సంవత్సరాల్లో ఆంధ్రప్రదేశ్ నంబర్ 1 పొజిషన్కి వస్తుంది. ప్రజలందరూ మీరే గమనిస్తున్నారు, అందరైతే డిసైడ్ అయిపోయారు. తప్పకుండా ఈసారి మళ్ళీ జగనే సీఎంగా కొనసాగాలని చెప్పేసి నిర్ణయం తీసుకున్నారు.
మేనిఫెస్టోలో.
ఎన్ఎల్ హాస్పిటల్స్ అత్యుత్తమ వైద్య సేవలు సామాన్యులకు అందుబాటులో. అపార అనుభవం గల వైద్య నిపుణులు doctor Nagendra Prasad Kulari, managing director, గుండె వ్యాధి వైద్య నిపుణులు గారి ఆధ్వర్యంలో cardiology, neurology, surgical gastroenterology, orthopaedic, ప్రసూతి మరియు గైనకాలజీ, పల్మనాలజీ, జనరల్ మెడిసిన్ మరెన్నో పలు విభాగాల వైద్య సేవలు. అత్యాధునిక ఎక్విప్మెంట్ గల ICU, operation theatre, cath lab, 24/7 emergency మరియు క్రిటికల్ కేర్, అడ్వాన్స్డ్ మిషనరీ గల ల్యాబ్, సిటీ స్కాన్, x ray, అన్ని కంపెనీల హెల్త్ ఇన్సూరెన్స్ సౌకర్యం కలదు. అందరికీ అందుబాటులో అత్యాధునిక వైద్య సేవలు అతి తక్కువ ఖర్చులో. ఎన్ఎల్ హాస్పిటల్స్, పీవీఆర్ కళ్యాణ మండపం ఎదురుగా, అన్నమయ్య సర్కిల్ దగ్గర, మాగుంట లేఅవుట్, నెల్లూరు.